అస్మద్గురుభ్యో నమః. మొసలి పట్టుకున్నవాడు ఎలా గెంతుతాడో అలాగా కృష్ణ తన్మయత్వంతో ప్రహ్లాదుడు ఎగిరి గంతులు వేస్తూ పాడుకుంటూ ఆడుకుంటూ ఉండేవాడని ప్రహ్లాదుడని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. తన్మయో అపి చకారః నా వేద జగదీదృశం విలజ్జో నృత్యతి క్వచిత్. భగవాన్ని గురించి పాడుకుంటూ ఉంటే లోకం ఏమనుకుంటుందో అనే స్పృహ లేకుండా నాట్యం చేస్తున్నాడు. ఒక చక్రవర్తి కుమారుడై ఉండి కూడా ఆయనను ఆయనే మరచిపోయేంతగా భగవంతుని ధ్యానం చేసేటటువంటి వాడు ప్రహ్లాదుడు. ఇలా ఉన్న పుత్రుడిని చూచి హిరణ్యకశిపుడు జడుని వలె తయారవుతున్నాడు. గురుకులానికి పంపి విద్య నేర్పితే బాగుపడవచ్చునని శుక్రాచార్యుని పుత్రులైన చండామార్కులకు అప్పగించాడు పుత్రుని. తీసుకువెళ్ళి విద్యాబోధ చేశాడు. తిరిగి హిరణ్యకశిపుని వద్దకు తీసుకుని వచ్చాడు. కొడుకుని తన ఒడిలో పెట్టుకున్నాడు. ఏ మానవునికైనా అతి ఇష్టమైనవి పుత్రుని మాటలు. అదేవిధంగా హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని, నాయనా ఏం చదువుకున్నావు అని అడిగాడు. చాలా చదువుకున్నానండి, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి చెప్పాడు ప్రహ్లాదుడు. అయితే ఆ చదువుకున్న దానిలో నీకిష్టమైనది ఏదైనా చెప్పమన్నాడు హిరణ్యకశిపుడు. స్వదీతం కించిత్ ఉత్తమం, భగవంతుని స్మరించిన వాడే ఉత్తముడు అని చెప్పాడు ప్రహ్లాదుడు. తన ఒడిలోంచి కిందికి తోసేశాడు హిరణ్యకశిపుడు. అసద్గ్రాహీతో బాలః, గురుకుమారులతో మా అబ్బాయి పనికిరాని చదువు అంతా చదువుకున్నాడు, మీరే నేర్పారా ఈ చదువులను అడిగాడు. అయ్యా, మేము చెప్పలేదండి. రాజ్యంలో అందరినీ హిరణ్యకశిపవే నమః అని చెప్పే మేము విపక్షానికి చెందిన చదువును చెప్తామా అన్నారు చండామార్కులు. అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పిలిచి, గురువులు చెప్పని ఈ విషయాలు ఎవరు చెప్పారు నీకు? నిన్నీ విధంగా చెడుత్రోవను పట్టించిన వారెవరు అడిగాడు హిరణ్యకశిపుడు. దానికి ప్రహ్లాదుడు, అందేదూదాయముల్ మహాబధిర శంకారావముల్ అంటూ నాన్నగారు అలా ఒకరు చెప్పినంత మాత్రం చేతనో తనకు తానుగానో వచ్చేసేవి కావు.
విషయముల వెనుక పరుగులు పెట్టేవాడు ఇంద్రియములకు ఇక చాలు అనే తృప్తి లేదు. వాటికి అందిస్తున్న కొద్దీ విషయాల చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఏది ఎంత అనుభవించినా ఇక చాలు అనే మాట ఉండదు. ఒకవేళ ఇంద్రియాల పటుత్వం తగ్గిందంటే పాత విషయాలను నెమరు వేసుకుంటూ కాలాన్ని గడిపే స్వభావమును చర్విత చరణం అంటారు. దీని వలన పుణ్యమా పురుషార్థమా? మహానుభావుల పాద రజస్సు ఎవరి శిరస్సు మీద పడుతుందో వారు తెలుసుకొనగలుగుతారు. నైషాం మతిస్తావత్. భగవానునే మనస్సు యందు కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారి పాద రజస్సు శిరస్సున పడటం చేత ఇతడు పూర్వజన్మలలో చేసుకున్న కర్మలన్నీ నశిస్తే గాని భగవంతునికి సంబంధించిన జ్ఞానం కలుగదు. ఈ మాటలను వినగానే చాలా కోపం కలిగింది హిరణ్యకశిపునికి. అప్పుడు గురువులు, అయ్యా, మాకు ఇంకొక అవకాశం ఇప్పించండి, ప్రహ్లాదుని యొక్క బుద్ధిని మరల్చే ప్రయత్నం చేస్తాం అన్నారు. ప్రహ్లాదుని తీసుకుని గురుకులానికి వెళ్ళారు. తరువాతి భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.